నల్గొండ జిల్లా మిర్యాలగూడ అవంతిపురంలోని గురుసాయి దత్త వెల్ఫేర్ సొసైటీ వృద్ధుల ఆశ్రమంలో జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృదినోత్సవాన్ని పురస్కరించుకుని అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనయేత్రి Foundation founder and chairman doctor Munir Ahmed Sharif దాతల సహకారంతో వృద్ధాశ్రమంలోని వృద్ధులకు దగ్గరుండి భోజనం వడ్డించారు. వారి మంచి చెడులు, ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకుని అవసరమైన మందులు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సృష్టిలో తల్లిని మించిన దైవం మరొకటి లేదన్నారు. నవమాసాలు మోసిన తల్లిని ప్రతి ఒక్కరూ గౌరవించుకోవాలని సూచించారు. జన్మనిచ్చిన తల్లికి జన్మంతా రుణపడి ఉండటం మనిషి జన్మకు సార్థకమన్నారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులకు తమ జనయేత్రి ఫౌండేషన్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని, కావలసిన మందులు, బియ్యం, దుస్తులు, దుప్పట్లు పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, పోగుల సందీప్, షాహిర్, రఫీ, అవరెండ్ల సందీప్, అమీర్ అలీ, ఫాహిం, సత్యం, రాజు, అఖిల్, సాయినాథ్, రజాక్, సత్యం, కార్తీక్, రాజేష్, జరీనం, సోఫియా, అంజుమ్ తదితరులు పాల్గొన్నారు. ఆశ్రమ నిర్వాహకులు మోహన్ రెడ్డి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు మదర్స్ డే పురస్కరించుకొని మిర్యాలగూడ పక్కన ఉన్నటువంటి అవంతిపురంలో ఉన్నటువంటి గురుసాయి వెల్ఫేర్ అసోసియేషన్ వృద్ధాశ్రమంలో మా జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు మా ఫౌండేషన్ సభ్యుల సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించేటువంటి వేణుగారు, మున్సిపల్ కమిషనర్, వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థమై వారు కూడా మాకు ఈ కార్యక్రమం సహకరించడం జరిగింది. అదేవిధంగా మా ఫౌండేషన్ సభ్యురాలు శ్వేత, నసీబున్నిసా వారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత చేస్తాము. గతంలో కూడా మేము ఇక్కడ ఈ ఫౌండేషన్ ఇక్కడ ఆశ్రమంలో మా ఫౌండేషన్ సభ్యుల పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వాళ్ళ పిల్లల పుట్టినరోజులు, వాళ్ళ ఫ్యామిలీ పరంగా మంచి రోజులు చూసి ఇక్కడ మేము చాలా రకాల కార్యక్రమాలు చేసాం. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు ఎవరు కూడా మాకు ఎలాంటి వెనుక ముందు మాకు ఎవరు లేరు అనుకోకుండా మాకు ఈ సమాజం మా వంతుగా మాకు సహకరిస్తారు. వీళ్ళే మాకు ఇక్కడ మాకు అప్పుడప్పుడు వచ్చి మాకు ఇక్కడ వైద్య పరీక్ష నిర్వహించి మాకు సాధక బాధకాలు చూసుకొని మా వంతుగా మాకు సహకరిస్తూ చెప్పి వృద్ధులు కూడా మేము మా వంతుగా ధైర్యాన్ని నింపుకుంటూ మా ఫౌండేషన్ సభ్యులు కూడా ప్రతి నెల ఏదో ఒక సందర్భం బట్టి రకాలుగా ఎప్పటి నుంచో పరిచయం. దాదాపు మేము గత కొన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించడం కూడా వారు మాకు ప్రోత్సహిస్తూ ఈ వృద్ధుల్ని మేము మా ఇంట్లో మనుషులుగా చూసుకుంటూ వారికి కావాల్సినటువంటి మెడిసిన్ కానివ్వండి, వారికి కావాల్సినటువంటి ఏమైనా ఇబ్బంది ఉన్నట్టయితే మాకు తెలియజేసినట్టయితే మేము గతంలో సహకరించాం, మళ్ళీ కూడా సహకరిస్తే తెలియజేస్తూ ఈరోజు మదర్స్ డే సందర్భం మాకు ఇంత మంచి అవకాశానికి మాకు సహకరించిన ఆశ్రమ నిర్వాహకులకు మరొకసారి మా జనయేత్రి ఫౌండేషన్ తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తాం.
ఈ జనయేత్రి ఫౌండేషన్ వారు, మునీర్ డాక్టర్ గారు ప్రతి విషయం అలా మా వృద్ధులకు మన మెడిసిన్ విషయం అలా కానీ, టెస్టులు కానీ, ప్రతి విషయం అలా ఇప్పుడు ఒక మేము ఫౌండేషన్ ఇది స్థాపించిన కాంచి కూడా వీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మాకు ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉంది.
Good evening, everyone. Myself, Sophia Tanveer, and I'm studying B Pharmacy second year. And we are from Janayetri Foundation, and we are today celebrating Mother's Day. Happy Mother's Day to every woman, and happy Mother's Day, Mama. Every mother has a cheerleader for us, and they are the first friend and they are the first teacher of our children. They are the big support for us. Never disappoint your parents, and they are the bestest friends of us. They teach us how to talk with others and how to behave with others. They are the biggest supportive. Even we do anything negative, they teach us how to talk, how to behave with others, and they sacrifice everything for us. Even we do anything wrong, they cheered us, they taught us how to make decisions in our life, and they are the big supportive for us. And thank you, Mama. If I do anything wrong, I'm sorry. I am <laughs> love so much. And every woman is a mother that they support their children even they are negative or everything wrong. They sacrifice everything for us. So don't disappoint your parents, and they will support us. They will teach us everything. And please love your parents and don't never do the thing that parents get disappointed from their children. Thank you, everyone.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచు ఎడారిలో, మల్లెల దారిలో మంచు ఎడారిలో, పన్నీటి జయగీతాల కన్నీటి జలపాతాల, నాతో నేను అనుగమిస్తూ నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను.